Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఇప్పుడు రాష్ట్ర స్థాయి చెకుముకి సైన్స్ సంబురాలు ముగింపు వేడుకలపై రేడియో నివేదిక విందాం. సమర్పణ పి దయాసాగర్.
డిసెంబర్ పదహారవ తేదీన Adilabad లోని సాంకేతిక శిక్షణ మరియు అభివృద్ధి కేంద్రంలో రాష్ట్ర స్థాయి చెకుముకి సైన్స్ సంబురాల ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా Adilabad జిల్లా కలెక్టర్ రాజర్షి షా విచ్చేయగా, జన విజ్ఞాన వేదిక అధికారులు, ముప్పై మూడు జిల్లాలకు చెందిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా జన విజ్ఞాన వేదిక Telangana కన్వీనర్ ప్రొఫెసర్ రామచంద్రయ్య మాట్లాడుతూ, తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ తమ పిల్లలను, విద్యార్థులను తక్కువ చేసి చూడకూడదని తెలియజేస్తూ,
ప్రతి ఒక్కరు కూడా పుట్టుకతో ఈక్వల్. ఎవరు కూడా పునర్జన్మ అంటూ, పాత జన్మ అంటూ, గత జన్మ అంటూ లేవు. మనకున్నది ఒకటే జన్మ, మనకున్నట్టు ఒకే రకమైన డిఎన్ఏ. ఇక్కడ మనమంతా కూడా మనం ఎలా ఒక విషయాన్ని ఆకళింపు చేసుకుంటాము, ఆకళింపు చేసుకున్న తర్వాత దాన్ని మన నిజ జీవితంలో ఎలా అన్వయించుకుంటాము, మన అభిప్రాయాలకి అనుభవాలకి మధ్య ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని ఎలా తగ్గించుకుంటాము అన్న దాన్ని బట్టే మన మనసులోకి ఆ విజ్ఞానం అనేది బాగా ఇంకుతుంది, బాగా ఇంబైబ్ అవుతుంది, బాగా అబ్జార్ప్షన్ అవుతుంది, బాగా అసిమిలేట్ అవుతుంది. కాబట్టి నేను విద్యార్థి లోకానికి చెప్పేటువంటిది ఒకే ఒక సూచన, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పేది ఒకటే ఒక సూచన, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు చెప్పేది ఒకటి సూచన. మీరు పిల్లల్ని పావుల్లాగానో లేకపోతే వాళ్ళు ఒక మీ మీ యొక్క బడులకు కానివ్వండి, మీ యొక్క కుటుంబాలకు కానివ్వండి, ఏదో ఒక ఖ్యాతి తెచ్చేటువంటి ఒక వస్తువులుగా, ప్రాస్పెక్ట్ని చేసేటువంటి వస్తువులుగా, స్టేటస్ సింబల్స్గా మాత్రమే చూడకండి. వాళ్ళు మనుషులు మనలాగే, వాళ్ళకు కూడా గుండెలు ఉన్నాయి. దయచేసి టీచర్లు చాలాసార్లు మేము స్టూడెంట్ లేపిన వెంటనే వాళ్ళు చేతులు కట్టుకొని నిల్చుంటారు. చేతులు కట్టుకోవడం అనేటువంటిది బానిసత్వానికి సూచన. చేతులు కట్టుకుంటే ఎవరు కూడా వైజ్ఞానికంగా, సాంకేతిక పరంగా విజ్ఞానవంతులు కాలేరు. ఎందుకంటే మనిషికి మిగతా జంతువులకు ఉన్నటువంటి తేడా ఏంటంటే మనిషికి మాత్రమే విజ్ఞాన శాస్త్రం ఉంది, మనిషి మాత్రమే సాంకేతిక పరిజ్ఞానం ఉంది. ఏ ఇతర వస్తువులు కూడా అట్లాగే ఉన్నాయి. ఒక బొద్దింక అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉంది, ఒక పిచ్చుక అప్పుడు ఎలా గూడు పెట్టిందో ఇప్పుడు ఎలా గూడు పెట్టింది, ఒక తేనె పురుగు అప్పుడు ఎలా తేనె తుట్టు కట్టిందో ఇప్పుడు కూడా అలా కడుతుంది. కానీ మనిషి ఒక వంద సంవత్సరాల కిందట, వెయ్యి సంవత్సరాల కిందట ఎలా ఇల్లు కట్టుకున్నాడు, ఇప్పుడు ఎలా ఇల్లు కట్టుకున్నాడు, అప్పుడు సమాచారం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ కారణం ఎందువల్ల వచ్చింది? మనం కూడా జీవులమే, మన కూడా డిఎన్ఏ ఉండదు, వాటిలో కూడా డిఎన్ఏ ఉంది. తేడా ఏంటంటే మనిషి చేతులతో పనిచేసేటువంటి సాధనం సాధించాడు.
చదువును, జీవితాన్ని చెరుకుగడతో పోలుస్తూ తన స్వీయ అనుభవాన్ని తెలియజేస్తున్నారు జన విజ్ఞాన వేదిక విద్యా కమిటీ కన్వీనర్ కోయ వెంకటేశ్వరరావు.
చదువు అనేది లేకపోతే భవిష్యత్ అనేది చెరకు గడతో పోల్చుకోవచ్చు. పైన పీల్ అవుట్ చేసేంత వరకు మనకి ఇబ్బంది ఉంటుంది. అంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేసేంత వరకు కూడా చెరకు గడని పైన పీల్ అవుట్ చేయడానికి కొంచెం శ్రమ పడతామే, అదేవిధంగా చదువు కూడా ఉంటుంది. ఒక్కసారి చెరుకు గడని పీల్ అవుట్ చేసిన తర్వాత, పై తోలు తీసిన తర్వాత, తర్వాత చెరుకు తింటుంటే ఎంత ఎంజాయ్ చేస్తామో మనము ఆ తీపిదనాన్ని, మీరు కూడా చదువును అంత గొప్పగా ఎంజాయ్ చేయగలరు. కాకపోతే ముందు ఆ లైన్లోకి వెళ్ళడానికి మన మైండ్ని కేంద్రీకరించాలి. మైండ్ ఎట్లా ఉంటుందో నేను చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాను కాబట్టి దాని మీద చెప్తున్నాను. నేను ఒక ఎక్స్పెరిమెంట్ నా మీదే చేశాను. ఒక రెండు పేజీల మెటీరియల్ తీసుకుని అందులో పాయింట్స్ నోట్ చేసుకుని ఒక గంట తర్వాత నేను నాకు ఎంత గుర్తుంది అని చూస్తే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ నాకు గుర్తుంది. తరువాత ఏం చేశాను అంటే నాలుగు గంటలు సోషల్ మీడియా జోకులు, తర్వాత చెత్త చెదారం చదివాను. అప్పుడు మళ్ళీ ఒక ప్రయత్నం చేశాను, నాకు ఎంత గుర్తుంది నా రెండు పేజీల్లో అని. కనీసం పాయింట్లు అందులో టెన్ పర్సెంట్ కూడా గుర్తు లేకుండా పోయినాయి. అంటే ఈ సోషల్ మీడియా చెత్త నా మైండ్లో స్టాక్ అయినటువంటి నిజమైన ఉపయోగకరమైన మెటీరియల్ను కూడా బయటికి దోసేసింది. ఇది ప్రాక్టికల్గా నేను కొన్ని రోజులు చేసి మీ ముందు ఆ విషయం చెప్పగలుగుతున్నాను. అంటే సోషల్ మీడియాలో విషయాలు చదవద్దని కాదు, అవి మనకి పనికిరావు, పనికి రాకపోగా మనకి అవసరమైన విషయాలను గుర్తు లేకుండా చేస్తాయి. కాబట్టి చిల్డ్రన్, మీరు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. స్కిల్స్ డెవలప్ చేసుకోవటం అంటే ఎప్పుడు కూడా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉండాలి. ఇన్నోవేటివ్ ఐడియాస్ అంటే ఒక విషయం గురించి నాలుగు రకాలుగా మీరు ఆలోచిస్తూ ఉండాలి. దీన్ని నేను ఇంకే రకంగా చేయగలను, టెక్స్ట్ బుక్లో ఇంతే ఉంది కదా, దీనికి వేరే ఆన్సర్ నేను ఇంకొకటి డెవలప్ చేయగలనా, ఈ లైన్లో మీరు ఆలోచిస్తుంటే మీ బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. బ్రెయిన్ షార్ప్నెస్ కోసం మీరు ఏమీ శ్రమ పడక్కర్లేదు, దాన్ని కరెక్ట్ లైన్లో పెట్టుకుంటే చాలు.
జన విజ్ఞాన వేదిక చెకుముకి ఉద్దేశాన్ని తెలియజేస్తున్నారు చెకుముకి కన్వీనర్ శ్రీనాథ్.
ఈ చెకుముకి అనేటువంటిది మీకు తెలుసు, మానవుడు మొట్టమొదటిసారిగా నిప్పును కనుగొన్నది చెకుముకి రాయితోని. ఈ చెకుముకి పత్రిక అనేది పిల్లల మెదడులో కూడా ఒక నిప్పు అగ్గి రవ్వను వెలిగించాలనేటువంటి ఉద్దేశంతో ఈ పత్రిక, ఈ పత్రికకు అనుబంధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అనేక అంశాలపైన కూడా జన విజ్ఞాన వేదిక ప్రచురణలను చేస్తుంది. ఇప్పటికీ నూట యాభై టైటిల్స్ను విడుదల చేసింది. ఎక్కువగా మనము ఈ శాస్త్రవేత్తలు వారు చేసినటువంటి పరిశోధనలు, విజ్ఞాన శాస్త్రం లోపల ఆవిష్కరణ ఏ విధంగా సైన్స్ను సమాజానికి నాగరికతను పెంచడానికి ఉపయోగపడింది, అదేవిధంగా ప్రకృతిలో జరిగే అనేక సంఘటనలకు శాస్త్రీయమైనటువంటి వివరణలతోని పుస్తకాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు కూడా పాల్గొన్నారు. అలా పాల్గొన్న వారి కొందరి అభిప్రాయాలు.
నా పేరు Balu Nayak, S A bioscience, Z P H S Irwin, Madugula mandal, Rangareddy district. ఈ దేశంలో ఎన్నో science సంబంధించిన ఎన్నో కార్యక్రమాల్ని, ఎన్నో సంఘటనల్ని మనం చూస్తున్నాం. ఇప్పటికీ కూడా మనకంటే తరువాత స్వాతంత్రాన్ని పొందిన బుడ్డ చిన్న చిన్న దేశాలని అంటామే, అవన్నీ ఇవాళ శరవేగంతో ప్రయాణిస్తున్నాయి. మరి మనము ప్రయాణిస్తున్నాం, కానీ ఎక్కడ అపనమ్మకాలు, మూఢ విశ్వాసాలు జాడ్యాల్లాగా మనల్ని పట్టి లాగేస్తున్న సందర్భాలు కూడా మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అలాంటి సందర్భాన్ని, అలాంటి అపనమ్మకాల్ని గ్రామీణ ప్రజానీకం నుంచి దూరం చేయడానికి, జనాన్ని విజ్ఞానవంతుల్ని చేయడానికి ఏర్పడ్డ ఈ జన విజ్ఞాన వేదిక కోటి సూర్యకాంతుల్లా వెలుగును విరజిమ్ముతూ, వెలుగును పంచుతూ, అంధ విశ్వాసాలనే చీకట్లను చీల్చుతూ పాఠశాల స్థాయిలో విద్యార్థులకి చెకుముకి science సంబంధించి ఎగ్జామ్స్ రాయండి నాన్న అంటే సెలెక్ట్ చేయడమే ఓ పెద్ద కష్టంగా తయారైంది సార్ మాకు. ఎంత అంటే సార్ ఇంట్రెస్ట్, అక్కడి నుంచి వాళ్ళని సెలెక్ట్ చేయడం, అక్కడి నుంచి మండలికి తీసుకెళ్లడం, మండల్ నుంచి మళ్ళీ సెలక్షన్. అసలు ఈ ప్రాసెస్ లో ఎంత అంటే నిజంగా క్వశ్చన్ పేపర్ చూడడం జరిగింది sir. Group one, group two స్థాయిలో నేను ఒక aspirant sir, group one group two exams కి ఆ రాసిన అనుభవం ఉంది కాబట్టి ఆ స్థాయిలో మీ ప్రిపరేషన్ ఉంది సార్. కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఆ మాత్రం ఉండాల్సిందే. మేము అనుకున్నాం అక్కడ చర్చిస్తూ, అసలు మన పిల్లల స్థాయికి ఈ స్టాండర్డ్ మెయింటైన్ చేసి ఇంత అవసరమా, అసలు పిల్లల్ని నర్వస్ చేయడానికి రాశారా, ఎంకరేజ్మెంట్ చేయడానికి ప్రిపేర్ చేశారా క్వశ్చన్ పేపర్ అనుకున్న సందర్భం ఉంది సార్. బట్ రాబోయే భావి భారత పౌరులు వీళ్ళు.
నా పేరు యోగేష్, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మా జిల్లా వచ్చేసి Mahabub Nagar, Z P H S high school, Ippatur. ప్రజల కోసం science. ఇప్పుడు ప్రజలందరూ కష్టపడి డబ్బులు సంపాదించి ఒక ఇల్లును కట్టాలనుకోండి, ఎవరో బాబాలు వస్తారు, వాళ్ళు వచ్చి ఇల్లు వాస్తు లేదంటే అయిపోయాయి. వాళ్ళు ఏం చెప్తారు కూలిపేస్తారు, అయిపోయాయి, పైసలు వేస్ట్. వాళ్ళు ఏం చెప్తే తింటారు, కాకపోతే అది నిజమా అబద్ధమా ఏది తెలియదు, గుడ్డిగా నమ్ముతారు, అయిపోయి కూలిపేస్తారు. వాళ్ళు లక్ష రూపాయలు పెట్టండి, రెండు లక్షలు పెట్టండి, అయిపోయారు. వాళ్ళు వచ్చి వాస్తు లేదంటే అయిపోయాయి, కూలిపేస్తారు, అయిపోయాయి. మళ్ళీ కట్టాలంటే మళ్ళీ ఎంతో కష్టపడాలి. ఇలాంటివన్నీ ఏమి పట్టించుకోకుండా మీరు ఎంతో కష్టపడి సంపాదిస్తారు, ఆ దాంతో మీరు ఉండండి, ఏ ఎవరిని పట్టించుకోవద్దు అంతే. సైన్స్ని పట్టించుకోవాలి అంతే. వాళ్ళు ఏం చెప్పినా ఏం నమ్మొద్దు, సరేనా? అందరూ science నమ్ముతూ అందరూ ముందడుగు వేయాలి.
నా పేరు సత్యశ్రీ. నేను మేడ్చల్ జిల్లా నుంచి వచ్చాను. జెడ్పిహెచ్ఎస్ కొల్తూర్. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఇక్కడ తెలుసుకుంది ఏంటంటే, మూఢనమ్మకాలను నమ్మొద్దు అని. మనం ఏ పని చేసినా, ఏం చేసినా సరే దాని వెనక science ఉంటుందని తెలుసుకున్నాను. అలాగే నాకు ఇక్కడికి రావడం చాలా గర్వకారణంగా ఉంది. అలాగే మూఢనమ్మకాలను నమ్మితే మనకేమొస్తుంది చెప్పండి? మనకి దిష్టి తగిలింది అంటారు. దేవుణ్ణి నమ్మొచ్చు, నమ్మట్లేదని లేదు. అలాగే దెయ్యం ఉందని అంటారు. దేవుడు ఉన్నది ఎంత నిజమో దెయ్యం ఉన్నది అంత నిజమని అంటారు. అది అబద్ధం. అది ఒక మన నమ్మకం మాత్రమే. దాన్ని మన మైండ్లో పెట్టుకుని దాన్నే ఆలోచిస్తూ ఉంటే మనకు అలా భయం కలుగుతుంది. అటువంటివి నమ్మకండి.
I'm from Saint Mary's High School, Bhadradri Kothagudem district. Actually, uh, I got selected from school level and from school level to mandal level, from mandal level to district level. I'm feeling very proud that I got selected to state level also. అయితే నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే స్కూల్ లెవెల్ పెద్ద ఇది అనుకున్నాను, కానీ అస్సలు అనుకోలేదు నేను స్టేట్ లెవెల్ దాకా కూడా వస్తానని. అయితే మనము జేవీవి అంటే ఓన్లీ science మార్గంలోనే నడవాలి, దేన్ని కూడా మనం నమ్మకూడదు. అంటే లైక్ ఇందాక చెప్పినట్టు బాబాలు కానీ సాధువులు కానీ ఎవరైనా కూడా. అయితే ఆ ఫిజిక్స్ ఏంటి అంటే వెలాసిటీ. ఫ్యాన్ తిరుగుతూ ఉంటే కార్నర్స్కి పెడితే వేళ్ళకి ఏమన్నా అవుతుంది, కానీ మిడిల్లో కొంచెం ఇటువైపుకి పెడితే మీరైనా నేనైనా ఎవరైనా ఫ్యాన్ ఆపచ్చు, మనం కూడా బాబాజీలను అవ్వచ్చు. కాబట్టి అలాంటి బాబాలను గుడ్డిగా నమ్మకుండా వాళ్ళు చేసేదాని వెనకాల ఏదో ఒక science ఖచ్చితంగా ఉంటుంది కదా. ఆ science ఏంటిదో మనకి తెలియాలి కదా, ఆ science గురించి తెలుసుకోవాలి.
మన జీవితంలోని ప్రతి అంశం సైన్సుతో ముడిపడి ఉందని తెలియజేస్తున్నారు Adilabad జిల్లా కలెక్టర్ రాజర్షి షా.
మన సొసైటీలో కూడా science పరంగా ఇట్లానే మార్పు రావాలి. ప్రతి ఒక్క అంశం పైన మనం సైన్సే ఉంది, అవి మనం నేర్చుకొని మన సొసైటీలో కూడా science పరంగా బాగా అవగాహన చేయాలి. మన దగ్గర అంటే ఇట్లా రూరల్ ఏరియాస్లో కానీ అర్బన్ ఏరియాస్లో కానీ ఇప్పుడు కొంత అక్కడక్కడ ఇన్సిడెంట్స్ చూస్తే సూపర్స్టిషన్ స్టిల్ అక్కడక్కడ కొన్ని చోట్ల అట్లా నడుస్తూ ఉంది. Even if the educated families ఉన్నా కూడా, ఇది ఒకటే మాత్రమే కాదు that rural ఏరియాస్లో ఉన్నారు, ట్రైబల్ ఏరియాస్లో ఉన్నారు, అక్కడ మాత్రమే సూపర్స్టిషన్ నమ్ముతారు అట్లా కాదు. అర్బన్ ఏరియాస్లో ఉన్నా కూడా very well educated families, very qualified professionals వాళ్ళ ఫ్యామిలీస్లో కూడా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంది. సో అన్నీ జరుగుతూ ఉంది కాబట్టి irrespective of all socio economic strata, irrespective of any background, ప్రతి ఒక్కరి కూడా మళ్ళీ science పైన ఎక్కువ అవగాహన కూడా తీసుకొని రావాల్సిన బాధ్యత మన అందరిది ఉంది.
స్కూల్ లెవెల్ నుంచి కానీ, తర్వాత మండల్ లెవెల్ నుంచి కానీ, జిల్లా లెవెల్ నుంచి కానీ మీరు చేసింది డిఫరెంట్ science మోడల్స్ కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. science కార్నివల్లో కూడా వివిధ స్టూడెంట్స్ వారు తయారు చేసింది ఏవైతే మోడల్స్ ఉన్నాయో ఆ మోడల్స్ ద్వారా కూడా ఏం మనం రిఫ్లెక్ట్ చేస్తున్నామంటే, even if there is magic, actually it's not magic, it's actually science only.
అనంతరం ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడంతో ఈ కార్యక్రమం ముగిసింది.
ఇప్పటిదాకా మీరు రాష్ట్ర స్థాయి చెకుముకి science సంబురాలు ముగింపు వేడుకలపై రేడియో నివేదిక వినరు. సమర్పణ పి దయాసాగర్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.